Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
కనిగిరి నియోజకవర్గంలో గణతంత్ర వేడుకలు ఆదివారం ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో పలు పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించారు. కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి పలు విద్యా సంస్థలు మరియు వైద్యశాలల్లో జాతీయ జెండాను ఎగరవేశారు. స్థానిక సిఐ కార్యాలయం నందు డిఎస్పితో పాటు పోలీస్ సిబ్బంది జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచే ప్రతి ఒక్కరూ జాతీయ భావన కలిగి ఉండాలని అన్నారు. ఆదివారం సెలవు దినమైనప్పటికీ విద్యా సంస్థలలో జాతీయ జెండా రెపరెపలాడింది. అటు వైసీపీ కార్యాలయంలో కనిగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ జెండాను ఎగరవేశారు. ఈ కార్యక్రమాలలో అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.